హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సింగపూర్లో ఉన్న అతి పెద్ద పార్క్ ఏంటంటే ఇదే అనమాట. సో ఈ పార్క్ పేరు అయితే బొటానికల్ గార్డెన్. సో ఈ పార్క్ అయితే విజిటర్స్ వచ్చిన వాళ్ళు సింగపూర్ ఈ బొటానికల్ గార్డెన్ చూడకుండా వెళ్ళరు. ఎందుకంటే ఈ పార్క్ అనేది వంద సంవత్సరాల క్రితం కట్టబడింది. సో ఈ పార్క్ నిండా కూడా కొన్ని లక్షల మొక్కలు ఉంటాయి అన్నమాట. అంటే సుమారు వెయ్యి రకాల మొక్కలు ఉన్నాయి ఈ పార్కులో. ఇది చూస్తున్నారు కదా, ఇది తిరిగే రాయి అనమాట. కింద వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఆ రాయి అనేది రౌండ్ షేప్లో తిరుగుతూ ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ అయితే తీస్తున్నారు. ఇక్కడ వీళ్ళంతా కూడా సింగపూర్లో షార్ట్ ఫిల్మ్ తీసేవాళ్ళు. సో ఈ గార్డెన్కి వచ్చేసి షార్ట్ ఫిల్మ్ అయితే తీస్తున్నారు అనమాట. ఎదురుగా చూడొచ్చు. ఇంకా ఏంటి అంటే ఈ గార్డెన్లో అన్ని రకాల చెట్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంకా ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. సో రకరకాల పూల చెట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఈ గార్డెన్లో ఏంటంటే మనం ఎప్పుడు చూడనా కూడా కొన్ని పూల చెట్లు కానీ చూడొచ్చు. ఇక్కడ మొత్తం వంద సంవత్సరాల చెట్లు కాబట్టి చెట్లన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఈ గార్డెన్లో ఉదయం సాయంత్రం ఎక్కువగా వాకింగ్ జాగింగ్కి వస్తుంటారన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గార్డెన్స్ లోపల అయితే ఉయ్యాలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ కూడా పెట్టుండి, ఇలాంటి బొమ్మలు కూడా పెట్టుండి అనమాట. సో గార్డెన్ మొత్తం ఏంటంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ డస్ట్బిన్లు పెట్టారన్నమాట. అంటే పార్కులు ఎక్కడంటే అక్కడ మనం ఏదంటే అది వేయటానికి కూడా కుదరదు. సో ప్రతిదీ కూడా కెమెరాలో క్యాప్చర్ చేస్తూ ఉంటారు పార్క్ మొత్తం. మనం ఏదైనా వేసినా కానీ మన మీద ఫైన్ పడుద్ది. సో అందుకే ఇక్కడ ఏంటంటే డస్ట్ కూడా ఎక్కడంటే అక్కడ వేయరు. ఇంకా పార్క్ మొత్తం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు కాబట్టి ఈ పార్క్ మొత్తం పనోళ్ళు ఒక వంద మంది దాకా ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తుంటారంటే పార్క్ మొత్తం తిరిగి ఏదన్నా మా అంటే టైం అయిపోయినప్పుడు మొత్తం ఏంటంటే జనాలు రానికుండా ఉండటం, ఇంకా క్లీన్ చేయటం, ఇంకా డస్ట్బిన్లు ఎప్పుడు అప్పుడు తీసుకొని వెళ్ళిపోవటము, అలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఏంటంటే అబ్జర్వ్ చేస్తుంటారనమాట, ఎవరైనా జనాలు ఏదైనా కింద తిని కానీ అట్లా పడేస్తారని. ఇదైతే గడియార స్తంభం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ పార్కులో చుట్టూ అంటే జనాలు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి ఫుడ్ కోర్ట్స్ కూడా ఈ పార్కు నిండా కూడా ఐదారు షాట్లు ఉంటాయి. అంటే అన్ని దేశాలకు సంబంధించిన ఫుడ్ అయితే ఈ పార్కులో దొరుకుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా విజిటర్స్ వస్తుంటారు కాబట్టి ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ఈ పార్కులో నాలుగు చోట్ల అయితే ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేశారు. ఇలాంటి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే ఈ పార్కు నిండా ఉంటాయి అన్నమాట. సో సింగపూర్ వాళ్ళకి జనరల్గా ఏంటంటే వాళ్ళకి చెట్లు అన్నా కానీ లేకపోతే వెదర్ అన్నా కానీ చాలా ఇష్టం. అంటే ఎప్పుడు వాళ్ళు కూల్గా ఉండాలని చెప్పేసి ఇలాంటి చెట్లు పెంచడం కానీ, ఇంకా సింగపూర్ అనేది ఏంటంటే గ్రీనరీ సిటీ కాబట్టి అన్ని చోట్ల చెట్లు పెంచటం, పార్కులు కానీ ఇవన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. సో ఇవన్నీ కూడా సింగపూర్ గవర్నమెంటే మెయింటైన్ చేస్తుంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇలాంటి పార్కులు అయితే ఈ మొత్తం పార్కులు చిన్న చిన్న పార్కులు ఒక పది పార్కులు దాకా ఉంటాయి. ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే లైట్లు కానీ ఇంకా సీసీ కెమెరాలు కానీ మొత్తం ఎక్కడెక్కడ ఫిక్స్ చేసి ఉంటారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లల్ని సాయంత్రం అయిందంటే తీసుకొచ్చి ఇక్కడ పార్కులో తిప్పుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక్కడ గాలి అనేది మంచి చల్లటి గాలి వస్తుండిద్ది. ఇంకా ఇక్కడ చూసుకున్నారుగా ఎదురుగా అంటే ఈ మొత్తం కూడా ఫుడ్ కోర్ట్స్. సో జనాలు అయితే మధ్యాహ్నం సాయంత్రం ఫుడ్ తినడానికి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇక్కడ జాగింగ్, రన్నింగ్కి అట్లా చాలా మంది వస్తుంటారు. కొంతమంది అయితే కుక్కలు తీసుకొని కూడా వస్తుంటారు అన్నమాట. పార్కు చాలా పెద్దది కాబట్టి కుక్కలు తీసుకొచ్చి పార్కు నిండా కూడా అంటే తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట వాటికి వాకింగ్. ఇవన్నీ కూడా ఫుడ్ కోర్ట్స్ అనమాట. మధ్యలో ఏ ఏదైనా ఫుడ్ తినాలన్నా కానీ ఈ ఫుడ్ కోర్ట్స్లో తినొచ్చు. ఇంకా ఇక్కడ కేఎఫ్సి కానీ బర్గర్ సెంటరు, ఇంకా పిజ్జా సెంటరు ఇలాంటివి కూడా ఈ పార్కులో ఉంటాయి. ఇంకా ఏంటంటే ఇక్కడ మనం ఏది తిన్నా కానీ రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే బయటతో పోలిస్తే ఇక్కడ ఒక టూ డాలర్స్ ఎక్కువగానే ఉండిద్ది ప్రతి ఐటెం కూడా. సో ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఎదురు కానొస్తున్న కొలంలో అయితే తామరాకులు అయితే చాలా ఉండి అనమాట. సో మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే తామరాకులు ఎలా ఉండి అంటే ఇదిగో ఒక చెట్టులాగా నీళ్ళల్లో కాసింది. సో ఆ చెట్టుకే ఈ తామరాకులు అయితే పోస్తాయి. చాలా పెద్దగా ఉండి ఆకులు అయితే చాలా నీట్గా ఉంటాయి అనమాట. సో వీళ్ళంతా వచ్చారు కదా, ఇక్కడ షూట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది కానొస్తారు. ఇదిగో తాబేలు అయితే ఆ వాటర్లో తిరుగుతూ ఉంది. ఇగో అన్నీ కూడా ఈ తాబేళ్ళు చాలా పెద్ద తాబేళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, చుట్టుపక్కల మొత్తం కూడా చాలా గ్రీనరీగా సినిమా షూటింగ్ చేసుకోవడానికి చాలా బాగుండిద్ది ఈ ప్లేస్ అయితే. సో ఇక్కడ లోపల కూడా ఏంటంటే అన్ని రకాల పూల చెట్లు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కూర్చోటానికి అయితే ఇలాంటి అక్కడక్కడ కొన్ని షెల్టర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ పూల చెట్లు. సో ఇది చూశారు కదా, ఈ ఫారినర్స్ మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా కెమెరాలు తీసుకొచ్చుకొని షూట్ చేసుకుంటా ఉంటారు. ఇది మొత్తం పార్క్ మొత్తం కూడా తిరిగి. ఇంకా ఏంటి అంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే బయట నుంచి అయితే ఫుడ్ తీసుకొచ్చుకోవచ్చు, డ్రింక్స్ కానీ తెచ్చుకోవచ్చు. ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు ఈ పార్క్లో. సో ఈ పార్కులో ఎక్కడైనా కూర్చొని తినొచ్చు అనమాట. ఇక్కడ తామరాకులు అయితే చాలా బాగుండి చూశారు కదా, ఇవి మొత్తం తామరాకులే. దీని చుట్టుపక్కల మొత్తం కూడా తామరాకులతో ఫుల్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ పార్కులో చింత చెట్లు కానీ ఇంకా మామిడి చెట్లు, జామ చెట్లు ఇలాంటివన్నీ చెట్లు కూడా ఉంటాయి. కానీ మనం మాత్రం ఎలాంటి ఫ్రూట్స్ కానీ ఏది తాగకూడదు అనమాట. సో ఎందుకంటే సింగపూర్ రూల్స్ ప్రకారం ఇక్కడ బయట కాసే ఫ్రూట్స్ మొత్తం కూడా అవి పక్షులు తింటాయి. అంటే వాటికి ఆహారము ఇక్కడ బయట వేయరు అనమాట. పక్షులు మొత్తం కూడా ఇక్కడ చెట్లు కాసే ఫ్రూట్స్ తినాల్సిందే కానీ ఫుడ్ మాత్రం వీళ్ళు బయట వేయరు. ఇంకా ఏంటంటే ఇక్కడ సింగపూర్లో బయట ఎక్కడంటే అక్కడ ఫుడ్ కోర్ట్స్లు అట్లా ఉండవు కాబట్టి వాటికి ఫుడ్ దొరకదని చెప్పేసి సింగపూర్ గవర్నమెంట్ ఏంటంటే బయట చెట్లు కాసే ఫ్రూట్సే తిని బతుకుతాయి అని చెప్పేసి ఎక్కడ కానీ బయట రోడ్లు పక్కన కాసే ఫ్రూట్స్ కానీ ఏవి కూడా జనాలు ముట్టుకోరు అనమాట. ముట్టుకుంటే ఫైన్ వేస్తారు. సో ఈ పార్క్లో చిన్న సూపర్ మార్కెట్ అయితే ఉంది. ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది సూపర్ మార్కెట్. లోపల రకరకాల ఫుడ్ ఐటమ్స్ కానీ ఇంకా మనకు కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. కావాల్సిన వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుని వెళ్ళొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఇవన్నీ క్యాబ్ సెంటర్ అనమాట. క్యాబ్లు వచ్చి ఇక్కడ ఆగుతూ ఉంటాయి.
అందరూ వచ్చేసి ఏంటంటే ఇక్కడ క్యాబులో దిగేసి పార్క్ మొత్తం తిరిగి వెళ్ళిపోతుంటారు. సో ఈ మొత్తం చూశారు కదా ఎలా ఉందో. ఇవన్నీ కూడా ఏంటంటే ఫుడ్ కోర్ట్స్, ఇక్కడ షెల్టర్స్ మొత్తం కూడా డెకరేట్ చేయడం చాలా బాగా డెకరేట్ చేస్తారు. ఇక్కడ చెట్ల కింద కూడా ఏంటంటే వాటర్ అయితే పెడతా ఉంటారు అనమాట ఎప్పటికప్పుడు. చెట్లు చుట్టుపక్కల కూడా పైన మొత్తం దాకా ఏంటంటే పచ్చగా ఆ, అంతా అల్లిస్తారనమాట. ఇక్కడ చెట్లు అయితే విచిత్రంగా ఉంటాయి చూడటానికి. ఇవన్నీ చూశారు కదా, ఇవన్నీ చెట్లన్నీ కూడా తీసుకొచ్చి ఆ కింద కూడా రౌండ్ షేప్లో చేసి ఎప్పటికప్పుడు వాటర్ పెడతా ఉంటారు.